హాయ్ హలో, మీ తింగరోడు స్వాగతం చెప్తున్నాడు మీకు. హాయ్, ఈరోజు మీకు చూపించాల్సింది వచ్చేది స్పైరులినా ఫార్మింగ్ ప్లాంట్. ఇది వచ్చేసి మనకి మెడిసిన్లో యూజ్ చేస్తారు. ఇది వచ్చేసి 2 ట్యాంకులు అండి, కనబడుతున్నాయి కదా 2 ట్యాంకులు. ఇది ఒక్కొక్క ట్యాంక్ వచ్చేసి 40 అడుగులు అండి. 40 అడుగుల వెడల్పు, 120 అడుగుల పొడవు ఉంటుందండి. స్పైరులినా చూస్తున్నారు కదా, ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మెడిసిన్లో యూజ్ చేస్తారంట. క్వాలిటీ పరంగా చూసుకొని, దీని యొక్క క్వాలిటీ చూసుకొని మెడిసిన్లో యూజ్ చేస్తారు. ఇది ఫిష్లకి అండ్ రొయ్యలకి అలా వాటికి ఫుడ్ కింద యూజ్ చేస్తారు. అవి గ్రోత్ బాగా పెరుగుతాయని. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. హ్యూమన్స్ కూడా వాడతారని చెప్పేసి ఇక్కడ ఫార్మర్ చెప్తున్నారు. ఈ ఫార్మర్ గురించి కాకుండా మనం ఓనర్ కూడా అడిగి తెలుసుకుందాం. మనకి దూరంగా కనబడుతున్నాయి కదా ఈ స్పైరులినా ఒక మోటార్స్ అండి, అది బ్లేడ్స్. అవి వాటర్ని పైకి కిందికి ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పేసి మనకి వాటర్ని రొటేట్ చేస్తూ ఉంటుందండి. దీని యొక్క యూజెస్, దీని యొక్క స్పైరులినా ఎలా తీస్తారు ఏంటి అనేది మనం ఒక ఫుల్ వీడియోలో చూద్దాము.
అనేది రొటేట్ అవ్వడం కోసం అని చెప్పి ఎయిర్ విండ్స్ వాడతాము. ఈ ఎయిర్ విండ్స్ ఏంటంటే లో ఆర్పిఎం తోటి ఉంటాయి.
ఓకే, ఈ ట్యాంకుల్లో ఉన్నదాన్ని ఆల్గే అని అంటారంటండి. ఇది మదర్ కల్చర్ని తీసుకొచ్చి ఫామ్ చేస్తారు. ఇది వచ్చేసి ఆల్గే అంటారంట. స్పైరులినా అనేది సముద్రపు నాచు. ఇక్కడ మోటార్స్ రన్ అవుతున్నాయి కదండి, బ్లేడ్స్ రన్ అవుతున్నాయి కదా. ఇది వచ్చేసి 1 అవర్కి 15 మినిట్స్ రన్ అవుతాయండి. మళ్ళీ 15 మినిట్స్ తర్వాత ఆఫ్ అవుతాయి. ఇదంతా ఆటోమేటిక్గా రన్ అవుతుంది. ఇదంతా టైమర్ బేస్ మీద రన్ అవుతుందంట. అది చూడండి, మొత్తం వాటర్ని రొటేట్ చేస్తూ ఉంది. ఇది వచ్చేసి మనకి టైమర్ అండి. ఆ ఫార్మర్ చూపిస్తున్నాడు చూడండి టైమర్. ఇది వచ్చేసి 1 అవర్కి 15 మినిట్స్ రన్ అవుతుంది. ఇది వచ్చేసి ఫిల్టర్స్ అండి. ఈ స్పైరులినాని ఫిల్టర్ చేసే ఇందులోనే దీని మీద ఒక క్లాత్ వేసుకొని ఫిల్టర్ చేస్తారు. ఫిల్టర్ చేస్తే ఇలా ప్రోడక్ట్ వస్తుంది. మనం మొత్తం అసలు ఎలా చేస్తారు ఏంటి ప్రాసెస్ అనేది ఫుల్ వీడియోలో చూద్దాం. బాయ్.